నీ థాట్స్, నీ కోరికలు చాలా బాగున్నాయి మిథున, కానీ ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉంది అని మహాలక్ష్మి అనగానే ఏంటి ఆ ప్రాబ్లం అని మిథున అడుగుతుంది. ఆ సీత ఉంది కదా, నువ్వు గౌతమ్ మాట్లాడుకునేదంతా విని రామ్కి చెప్పేసింది. దాంతో నేను నక్లెస్ కోసం రాసిన చెక్ని రామ్ చించి పడేశాడు అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఆ రామ్కి ఏమైనా పిచ్చా అంటే మీ కంట్రోల్ అంతా కూడా ఆ రామ్ చేతిలోనే ఉంటుందా, మీ పెత్తనం ఏమీ ఉండదా అని కావాలని మిథున అడుగుతుంది. అలా ఏమీ లేదు మిథున, రామ్ ఎప్పుడైనా సరే నా మాటే వింటాడు, కాకపోతే కొన్ని కొన్నిసార్లు సీత మాట కూడా వింటాడు. సీత కావాలని రామ్ని రెచ్చగొట్టి ఆ నెక్లెస్ ఇవ్వకపోతే ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోతుందని ప్లాన్ చేసింది మిథున అని మహాలక్ష్మి అంటూ ఉంటే, అంటే రామ్కి కూడా నేను గౌతమ్ని పెళ్లి చేసుకోవడం అసూయని కలిగిస్తున్నట్టుంది కదా అని మిథున మాట్లాడుతుంది. ఆ అవును సీత, అవును మిథున, అందుకే రామ్ ఇలా చేశాడు. మనం ఎలాగైనా సరే ఈ ఎంగేజ్మెంట్ని ఆపకుండా ఆ సీతకి ట్విస్ట్ ఇవ్వాలి అని మహాలక్ష్మి అంటూ ఉంటే, అవును నేనెందుకు ఎంగేజ్మెంట్ను ఆపుకుంటాను, నేను ఖచ్చితంగా ఎంగేజ్మెంట్ చేసుకుంటాను, నక్లెస్ లేనంత మాత్రాన వాళ్ళు అనుకున్నది జరిగిపోతుందా, లేదు రేపు మా ఎంగేజ్మెంట్ జరుగుతుంది అని కావాలని మహాలక్ష్మితో మిథున చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక ఇంటికి వచ్చిన మహాలక్ష్మి గౌతమ్తో అన్ని విషయాలు చెప్తూ ఉంటే, అదేంటి మామ్ అలా అంటావు, రేపు నక్లెస్ లేకపోతే ఎలాగా, మిథున లేక లేక నన్ను మొదటి కోరిక కోరింది, మొదటి కోరికనే నేను తీర్చలేకపోతే ఎలాగా మామ్ అని కోపంగా ఆవేశపడుతూ ఉంటాడు. అరే శాంతించురా, అన్నీ అనుకున్నట్టు జరగవు కదా, పెండ్లైతే అవ్వనివ్వు, పెండ్లయ్యాక తను మన ఇంటి కోడలవుతుంది, అప్పుడు తన ఆస్తి మొత్తం నీకే వస్తుంది కదా, తనకు నచ్చిందల్లా అప్పుడు కొనిద్దువులే అని మహాలక్ష్మి సర్ది చెప్తుంది. ఇలా చేస్తున్నందుకే ఆ రామ్ని సీతని ఇద్దరినీ కలిపి జాతర చేస్తాను అని చెప్పాను అని గౌతమ్ రెచ్చిపోతూ ఉంటే, ప్రతిసారి జాతర అనేది పనికిరాదురా, కొన్నిసార్లు మనము ఆలోచించాలి, మన తెలివికి పదును పెట్టాలి. ఇప్పుడు ఆ జాతర గురించి పక్కన పెట్టి రేపు ఆ సీత వచ్చి ఈ ఎంగేజ్మెంట్ని ఎలా ఆపాలా అని ప్రయత్నిస్తూ ఉంటుంది, దాన్ని ఎలా అడ్డుకోవాలో ఆలోచించు అని మహాలక్ష్మి అంటూ ఉంటే, సరే మామ్ ఈ విషయాన్ని నాకు వదిలే, ఆ సీత గురించి నేను చూసుకుంటాను అని గౌతమ్ అంటాడు. ఏం చేస్తావురా, ఎలా ఆపుతావు అని మహాలక్ష్మి అడిగేసరికి, అదంతా నీకెందుకు మామ్, నా ప్లాన్ నాకుంటుంది, నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా, నువ్వు ఎంగేజ్మెంట్ ఏర్పాట్లు చేసుకో అని గౌతమ్ మహాలక్ష్మిని మాట దాటిస్తాడు. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నీ ఇష్టం, ఆ సీతని నువ్వు తక్కువ అంచనా మాత్రం వేయకు, తన చేతిలో నీకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, కానీ తేడా వచ్చి ఏ చిన్న తప్పు జరిగినా తను పోలీస్ కూతురు, ఆ శివకృష్ణ వెంటనే ఎంటర్ అయిపోతాడు, జాగ్రత్త అని కొడుకుని హెచ్చరించి మహాలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇంకా ఇక్కడ శివకృష్ణ కూతురు గురించి ఆలోచిస్తూ రేవతి వాళ్ళకి ఫోన్ చేసేస్తాడు. అప్పటికే చాలా నైట్ అయిపోయి ఉంటుంది. ఏం చేస్తుందమ్మా సీత అంటే, ఇప్పుడే తిని పడుకుంది బావగారు, ఇవ్వమంటారా అని రేవతి అంటుంది.
అలా ఏం లేదమ్మా, సీత బాగోగులు తెలుసుకుందామని ఫోన్ చేశాను. తను మిథునలా సీతలా ఎలా కవర్ చేస్తుంది, ఎవరికి కంటపడకుండా ఎలా తిరుగుతుందా అని నాకు టెన్షన్గా ఉంది. తన నిజం బయటపడితే రామ్ ఏం చేస్తాడా అని భయమేస్తుంది అని శివకృష్ణ అంటూ ఉంటే, ఇప్పటి వరకైతే బాగానే మేనేజ్ చేసింది బావగారు, సీత కదా ఖచ్చితంగా అన్ని నెగ్గుకునే వస్తుంది, కానీ నాకు రేపటి గురించే చాలా భయంగా ఉంది అని రేవతి అంటూ ఉంటే, రేపేం జరుగుతుందమ్మా అని శివకృష్ణ షాక్గా అడుగుతాడు. రేపు గౌతమ్ మిథునల ఎంగేజ్మెంట్ కదా బావగారు, అందుకే మిథునల సీతల ఎలా తను డ్యూయల్ రోల్ని పోషిస్తుందా అని భయపడుతున్నాను అని రేవతి కిషోర్లు అనగానే, అదేంటమ్మా ఆ వెధవతో సీతకి ఎంగేజ్మెంట్ ఏంటి, అసలు ఎంగేజ్మెంట్ వరకు ఎందుకొచ్చింది అని శివకృష్ణ కంగారు పడుతూ ఉంటే, తను సీత కాదు కదా మిథున కదా, మిథున గౌతమ్ల ఎంగేజ్మెంట్ కదా అని రేవతి అంటుంది. తను మిథునే అలా వేషం వేయొచ్చు, కానీ జరగాల్సిందంతా జరిగేది సీతకే కదా. ఎంగేజ్మెంట్ అంటే ఉంగరాలు మార్చుకోవడం ఉంటుంది, పూలదండలు మార్చుకోవడం ఉంటుంది. ఆ తంతు జరగకుండా ఎంగేజ్మెంట్ జరగదు కదా. దీనికి సీత ఎలా ఒప్పుకుంది, అంతవరకు ఎలా రానిచ్చింది అని శివకృష్ణ కోపంగా అడుగుతాడు. మేము కూడా ఈ విషయంలో సీతకి చాలాసార్లు నచ్చ చెప్పాం బావగారు, కానీ సుమతి అక్క హత్య కేసును బయటికి తీయాలి అంటే ఖచ్చితంగా తను ఇలా నటించి తీరాలి అని తను చెప్తుంది. మా మాట కూడా తను వినడం లేదు. ఎలాగైనా గౌతమ్ని పెళ్లి వరకు తీసుకొస్తాను అని అంటుంది అని రేవతి అనగానే శివకృష్ణ షాక్ అయిపోతాడు. ఏదేంటమ్మా, ఎంగేజ్మెంట్ అంటేనే పెద్ద తలకాయ నొప్పి అనుకుంటే మరీ పెళ్లి వరకు వెళ్తాను అంటుందా? ఇదంతా జరగదు, రేపు పొద్దున్నే నేను వస్తాను, నేను వచ్చాక మాట్లాడుకుందాం అని కంగారుగా శివకృష్ణ ఫోన్ పెట్టేస్తాడు. ఇక పొద్దున్నే తెల్లారిపోయిన తర్వాత రేవతి కిరణ్కి కాఫీ ఇస్తూ ఉంటే సీతను లేపు, అసలే ఎంగేజ్మెంట్ టైం అవుతుంది కదా, అంతేకాకుండా శివకృష్ణ అన్నయ్య కూడా వస్తానన్నాడు కదా అని అనగానే, అవునండి నేను కూడా వెళ్ళి లేపుతాను అని చెప్పి రేవతి కాఫీ తీసుకుని సీత గదిలోకి వెళ్తుంది. అక్కడ సీత కనబడకపోవడంతో రేవతి చాలా టెన్షన్ పడిపోతుంది. వెంటనే కిరణ్ దగ్గరికి వచ్చి చెప్పేసరికి ఇద్దరూ కలిసి ఇల్లంతా వెతుకుతారు. సీత ఎక్కడా కనిపించదు. దానితో రేవతికి మహాలక్ష్మి వాళ్ళపైన డౌట్ వస్తుంది. ఇక ఇక్కడ రౌడీలు సీతను తీసుకుని వచ్చి కట్టేస్తారు. ఎవర్రా మీరంతా, ఎవరు చెప్పా చేయకుండా రాత్రి మా ఇంట్లోకి సడి చప్పుడు లేకుండా దూరి నిద్రలో ఉన్న నన్ను ఎత్తుకొచ్చి ఇలా కట్టేశారేంటిరా, ఎవర్రా మీరు అని సీత కోపంగా అడుగుతుంది. అయినా రౌడీలు ఏమీ సమాధానం ఇవ్వరు. ఈ రోజు నాకు చాలా ముఖ్యమైన పనుందిరా, నేను ఆ పని ఎలాగైనా చేసుకోవాలి, నన్ను వదలండిరా, నన్ను వదలండి అని సీత కోపంగా అంటూ ఉంటే, ఆ పనులు నువ్వు చెయ్యకూడదనే నేను ఇలా తెచ్చి కట్టిపడేశాం అని రౌడీలు అంటారు. అంటే నన్ను ఎంగేజ్మెంట్కి ఎల్లనివ్వకుండా ఆపుతున్నారా అని సీత అంటూ ఉంటే, ఆ ఎంగేజ్మెంట్ని నువ్వు ఆపకూడదు అని మేము ఇదంతా చేస్తున్నాం అని రౌడీలు అంటారు. దాంతో విషయం అర్థమైన సీత, అంటే నన్ను మహాలక్ష్మి కిడ్నాప్ చేయమందా లేక ఆ గౌతమ్ గాడు కిడ్నాప్ చేయమన్నాడా అని సీత అంటూ ఉంటే, అదంతా నీకెందుకు, ఆ ఎంగేజ్మెంట్స్ అయిపోయే వరకు నువ్వు ఇక్కడ చప్పుడు చేయకుండా ఉండు, సాయంత్రం నీ పాటికి నిన్ను వదిలేస్తాను, ఫంక్షన్ అయ్యే వరకు నువ్వు ఎంత గింజుకున్నా నేను వదిలిపెట్టను అని రౌడీలు సీతతో చెప్తారు.
అరే, మీరు ఇదంతా చేసేది డబ్బుల కోసమే కదా, మీకెంత కావాలో చెప్పండిరా, అంత డబ్బు నేను మీకు ఇచ్చేస్తాను, నన్ను వదిలేయండిరా అని సీత బతిమిలాడుతూ ఉంటే, ఏంటి నువ్వు మాకు డబ్బులు ఇస్తావా అని రౌడీలు నవ్వుతూ, అయితే కోటి రూపాయలు ఇస్తావా అని అంటారు. ఆ మాటకి షాక్ అయిన సీత ముఖాన్ని చూసి, పోనీ 50 లక్షలు ఇస్తావా అని అంటారు. మళ్ళీ షాక్గానే ఉండేసరికి, పోనీ 25 లక్షలు ఇవ్వు, వదిలిపెడతాం అని రౌడీలు అంటారు. అంత డబ్బు నా దగ్గర లేదురా నాయనా, ఇప్పుడు లేదు, నన్ను వదిలేయండి, నాకు చాలా ముఖ్యమైన పనుంది అని సీత అంటూ ఉంటే, నీకెన్ని ముఖ్యమైన పనులున్నా సరే సాయంత్రం వరకు నిన్ను వదిలేదే లేదు అని రౌడీలు పేకాడుతూ కూర్చుంటారు. ఇక సీత టెన్షన్ పడుతూ, అయ్యో, ఈ రౌడీలు నన్ను ఇలా తెచ్చి బంధించారే, ఒకవేళ నేను ఎంగేజ్మెంట్కి వెళ్ళకపోతే మిథున నేనే సీత నేనే అని అందరికీ తెలిసిపోతుంది కదా, నేనే నాటకం ఆడుతున్నానని రామ్మామకు కూడా తెలిసిపోతుంది కదా, అసలు ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి అని సీత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రేపటి ప్రోమోలో ఎంగేజ్మెంట్ టైం అవుతున్నా సరే మిథున ఇంటికి రాకపోయేసరికి ముఖర్జీ సుశీల వాళ్ళు ఇద్దరు కూడా కంగారు పడిపోతూ, ఇంకా తను రాలేదు, మనం ఇప్పుడు వెళ్ళి మహాలక్ష్మికి నిజం చెప్పేద్దాం, సీత మిథున ఒక్కరే అని చెప్తే సీతను తను వదిలిపెడుతుంది, అప్పుడు సీతకి ప్రాణాపాయం ఉండదు, మనం వెళ్దాం పదా అని వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరుతారు. ఇక ఇక్కడ మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో పంతులు గారు హడావిడి చేస్తూ, అమ్మ ముహూర్తం టైం కూడా అయిపోయింది, ఇంకా అమ్మాయి వాళ్ళే రాలేదు, ఎలాగమ్మా అని మహాలక్ష్మి వాళ్ళని తొందర పెడుతూ ఉంటే, అసలు ఎందుకని ఇంకా రాలేదు, ముఖర్జీ వాళ్ళు రావాలి కదా అని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక గౌతమ్ వెంటనే సరే నేను ఫోన్ చేస్తాను ఉండండి అని మిథునకి ఫోన్ చేస్తూ ఉంటే, ఇక్కడ సీతను కట్టేసేటప్పుడు ఆ ఫోన్ కింద పడిపోవడం వల్ల ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఎవరూ ఎత్తరు. ఇక తర్వాత గౌతమ్ ముఖర్జీ గారికి ఫోన్ చేయాలి అని చూస్తూ ఉండగానే వాళ్ళిద్దరు దంపతులు కూడా ఇంట్లోకి ఎంట్రీ ఇస్తారు. వాళ్ళను చూసిన ఫ్యామిలీ మెంబర్స్ సంతోషపడిపోతారు. మరి ముఖర్జీ వాళ్ళు ఏదో ఒకటి చెప్పే లోపల సీత మిథునలాగా తయారై ఇంటికి వచ్చేస్తుందా లేక ఇంకేదైనా జరగబోతుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.